మనం సామాన్యంగా చూస్తూ ఉంటాం, ప్రజలు మత సంబంధమైన ఆధ్యాత్మిక సమావేశాలకు, పౌరాణిక ఉపన్యాసాలకు, గీతోపన్యాసాలకు వెళ్తూ ఉంటారు. అక్కడ చెప్పింది వినటం కాలక్షేపం అవుతుందేమో కానీ వారింటికి వచ్చాక వాటి ప్రభావం వారి మీద నిలబడదు, వారు పొందేదేమీ ఉండదు. మరికొందరైతే అటువంటి సమావేశాలు భారీగా నిర్వహించినప్పుడు అక్కడ అమ్మబడే ఆకర్షణీయమైన వస్తువుల మీద, తినుబండారాల మీద మోజు పడతారేమో కానీ ఆధ్యాత్మిక చింతన హృదయంలో గూడు కట్టుకోదు. వాటి మూలంగా వారికి ఫలితం దక్కదు. మన సహజ మార్గ సిస్టంలో ధ్యానం ఉంది. ధ్యానం అనగా ఏదో పొందదగినది. అదేమిటంటే ధ్యానంలో బాబూజీని స్మరించడం ద్వారా దివ్యశక్తి మనలోనికి బదలాయించబడుతుంది. దానివల్ల మనలో దివ్యత్వం ఏర్పడుతుంది. ఈ విధంగా మనకు ప్రసారం చేయబడిన దివ్యశక్తిని మనం సక్రమంగా సద్వినియోగం చేసుకుంటే సత్ఫలితాన్ని ఇస్తుంది. మనం మంచి కొరకు యత్నిస్తే ఆ దివ్యశక్తితో మనకు సంబంధం ఏర్పడుతుంది. అలా కాకుండా మనం దానిని ఆచరణకు యోగ్యం కాని వాటికి వినియోగించాలనుకుంటే అది మౌనం దాల్చి ఫలితం ఇవ్వకుండా పోతుంది, కానీ అపకారం చేయదు. కనుక సహజమార్గ విధానం మన జీవన విధానాన్ని పవిత్రంగా సక్రమంగా తీర్చిదిద్ది సాక్షాత్కారం వైపు తీసుకువెళుతుంది. ఒక అభ్యాసి బాబూజీ మహారాజుని ఏమని అడిగారంటే, ఒక గజదొంగ ఉన్నాడు. అతడు ధనికుల వద్ద డబ్బు దోపిడీ చేసి బీదలకు, వారి జీవితావసరాలకు, వివాహాది అవసరాలకు తాను స్వయంగా దానమిస్తున్నాడు. అటువంటి వాడు శిక్షార్హుడా లేక కృపకు పాత్రుడా అని ప్రశ్నించాడు. అప్పుడు బాబూజీ మహారాజ్ ఇలా అన్నారు, అతడు గజదొంగ అని నీవే చెప్తున్నావు, అపకారం చేశాడని అంటున్నావు. ఇతరుల ధనాన్ని కొల్లగొట్టి దానం చేశాడే కానీ అతని సొంత ధనాన్ని కాదు. అతని సొంత ధనం పది రూపాయలు ఇచ్చినా అది సత్కార్యమే అవుతుంది. అందుచేత అతడు శిక్షార్హుడే. అయితే అతనికి దానం చేయాలనే తపన, సహాయం చేయాలనే సద్భావం ఉన్న మూలన అతడు మరుసటి జన్మలో గజదొంగ కాకుండా ధర్మాత్ముడవుతాడు. అది అతడికి ఇవ్వబడిన బహుమానం.